శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు వృషభ రాశి గల వారి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో నేడు చూద్దాం. ముందుగా నవంబర్ నెలలో వృషభ రాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అలాగే వీరు ఈ సమయంలో స్త్రీల కారణంగా డబ్బులను ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అందువల్ల వారి యొక్క పదవి పోయే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో స్థాన మార్పు ఉండటం కారణంగా మీరు చేసే ఉద్యోగం వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే వీరికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకు మీరు ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక వృషభ రాశి వారికి శని భగవానుడు పదవ స్థానంలో ఉండి వక్ర దృష్టితో పదకొండవ స్థానాన్ని చూస్తున్న కారణంగా ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక శని భగవానుడు వక్రగతిలో ఉన్న కారణంగా ఈ రాశి గల వ్యాపారస్తులు ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ సంతానం విషయంలో శుభవార్తలను వింటారు. ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతానం కలుగుతుంది. ఇక గతంలో చేసినటువంటి తప్పులకు ఈ సమయంలో వీరు తప్పనిసరిగా శిక్షలను అనుభవిస్తారు. వీరికి ఆరవ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడటంతో పాటుగా వారితో మీరు గొడవపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి సమయంలో కుటుంబ పరంగా కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఆరా అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీరు మీ ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ రాశి గల భార్యాభర్తల మధ్య మీకు ఉన్న అక్రమ సంబంధాల కారణంగా ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి రెండవ స్థానంలో కుజుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో మీకున్న పేరు ప్రతిష్టలను మీరు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. మీకు సంబంధించిన విలువైన వస్తువులు కానీ అలాగే వాహనాలు కానీ ఈ సమయంలో మీరు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో చర్మానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి సూర్యుడు పంచమ స్థానంలో సంచరిస్తున్న కారణంగా మీకు తెలిసిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మడం ఈ సమయంలో మంచిది కాదు. అలాగే వీరికి ఈ సమయంలో శారీరక పరంగాను మానసికంగాను ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికైతే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ఎంతో మంచిది. సో ఫ్రెండ్స్, ఉన్నారుగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.